హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాణిపాకం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. ఇదైతే కాణిపాకానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీన్ని అరకోన అంటారండి. టెంపుల్ మీద అయితే అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అని ఉంది కదండి. మామూలుగా అయితే మేము అరకోన అంటామండి. ఆంజనేయ స్వామి లక్ష్మణుని ప్రాణాలు కాపాడటం కోసం సంజీవని పర్వతాన్ని తీసుకెళ్తాడు కదండి. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక చిన్న ముక్క పడిందంటండి. అప్పటి నుంచి ఇది అర్ధకోనగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇదే అండి స్వామివారి లోపల ఉండే గర్భగుడి. ఇక్కడే ఉంటారు ఆంజనేయ స్వామి. ఇదైతే స్వామివారి పుష్కరిణి అండి. ఈ పుష్కరిణి నీళ్ళని నైవేద్యంగా స్వీకరిస్తారండి. ఈ నీళ్ళని తాగడం వల్ల ఎన్నో రకాల వ్యాధులు తగ్గిపోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం అండి. ఇట్లా పైపుల ద్వారా ఇచ్చేసారండి వాటరు. ఇవి జస్ట్ అలా పట్టుకొని తాగేయడమేను, తల మీద చల్లుకొని కొన్ని తాగుతాము. మేము కూడా వాటర్ని అయితే తాగేసాము. సో కాణిపాకం ట్రిప్ వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ.